ధర్మవరం పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు. భోగి మరియు మకర సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు ధర్మవరం పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలలో ధర్మవరం ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. తొలుత సాంప్రదాయ పద్ధతిలో ఎద్దుల బండిలో సంక్రాంతి పండుగ వేషధారణలో పంచగట్టి క్రీడా మైదానంలోకి ప్రవేశించారు. అనంతరం బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి భోగి మంటలను ప్రారంభించారు. భోగి మంటల నడుమ మహిళలు తమ ఆటపాటలతో అందరినీ అలరించారు. డూడు బసవన్న ప్రదర్శన కూడా అందరినీ ఆకర్షించే విధంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక్క మధుసూదన్ రెడ్డి, ఎన్డీఏ కార్యాలయ మంత్రి incharge Harish Babu, RDO Mahesh, municipal commissioner Pramod Kumar, కూటమి ప్రభుత్వ పార్టీ నాయకులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
Bharathavanitha TV.